కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to Manam TV. Choreographer Jani master కస్టడీలో కొన్ని కీలక విషయాలు ఒప్పుకున్నట్టుగా తెలుస్తోంది. సృష్టి వర్మ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఆమె కేసు పెట్టింది. కేసు పెట్టిన తర్వాత రిమాండ్కు తరలించిన తర్వాత పోలీసులు కస్టడీలోకి తీసుకుని కొంత సమాచారం రాబట్టినట్టుగా తెలుస్తుంది. అయితే లైంగిక వేధింపులకు సంబంధించి ఆయన కొన్ని విషయాలు ఒప్పుకున్నారు. మరికొన్ని ప్రశ్నలకు పోలీసులు వేసినటువంటి కొన్ని కీలకమైనటువంటి ముఖ్యమైన ప్రశ్నలకు దాట వేసినట్టుగా సమాచారం వస్తుంది. దర్యాప్తుకు సరిగా సహకరించట్లేదన్నట్టుగా సమాచారం వస్తుంది. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్ భార్య ఆయేషా అలియాసు సుమలత ఫిలిం ఛాంబర్కి ఒక కంప్లైంట్ కూడా ఇచ్చారు. సృష్టి వర్మ అసలు ఏ విధంగా పరిచయం అయింది, సృష్టి వర్మ ఏం చేసింది, సృష్టి వర్మ ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టింది, అన్ని విషయాలను కూడా కూలంకషంగా ఆ కంప్లైంట్ కాపీలో పేర్కొంది. తనకు తన కుటుంబానికి న్యాయం చేయాలని ఫిలిం ఛాంబర్ను ఈ కంప్లైంట్ ద్వారా కోరినట్టుగా తెలుస్తుంది. ఆ అమ్మాయి మీద ఎవరైతే బాధితురాలు కంప్లైంట్ ఇచ్చిందో సృష్టి వర్మ, ఆమె మీద చర్యలు తీసుకోవాలన్నట్టుగా ఆ కంప్లైంట్ కాపీలో పేర్కొంది. ఇంకా ముఖ్యమైన విషయాలు, తానే గురువుగా భావించి తననే మళ్ళీ ఒకవైపు అన్నయ్య అని పిలుస్తూ మరోవైపు తనే నా జీవితం, తనే కావాలని చెప్పి ఈ రకంగా డబుల్ గేమ్ ఆడింది సృష్టి వర్మ అని చెప్పి చాలా స్పష్టంగా ఫిలిం ఛాంబర్కి ఇచ్చిన కంప్లైంట్ కాపీలో ఆమె పేర్కొంది. మరికొన్ని విషయాలు కూడా, ఎప్పుడు కూడా మేమిద్దరం కలిసి సృష్టి వర్మను ఇబ్బంది పెట్టలేదు, దాడి చేయలేదు, పేరు మార్చుకో మతం మార్చుకొని ఎప్పుడు అనలేదు. ఒక కుట్రపూరితంగా ఇదంతా చేస్తున్నారు, కుట్రపూరితంగా జానీ మాస్టర్ కెరీర్ను దెబ్బ కట్టాలనే ఉద్దేశంతో ఈ విధంగా జరుగుతుందని చెప్తున్నారు. అలాగే సృష్టి వర్మ ఎన్నోసార్లు మా ఇంటికి వచ్చి చాలా కలుపుగోలుగా మాట్లాడి గురువుగారు అని పిలుస్తుంది, అన్నయ్య అని పిలుస్తుంది, నన్ను వదిన అని పిలుస్తుంది, మళ్ళీ ఇప్పుడు లైంగికంగా కొన్ని సంవత్సరాలుగా వేధిస్తున్నాడు అని చెప్పి చెప్పడం వెనక ఆంతరం ఏంటి, ఏమి వెనక ఉండి ఎవరు నడిపిస్తున్నారు? ఈరోజే ఒక ప్రొడక్షన్ హౌస్ సంబంధించిన వాళ్ళు కూడా, నిర్మాతలు కూడా కంప్లైంట్ ఇచ్చారు ఫిల్మ్ ఛాంబర్కి. వాళ్ళు కూడా మేము షూటింగ్ జరుపుతున్న సమయంలో జానీ మాస్టర్ హీరోగా మేము ఒక సినిమా చేస్తున్నాం, అలాగే కొరియోగ్రాఫర్గా సృష్టి వర్మ చేసింది, ఇద్దరు కలిసి వర్క్ చేసేటప్పుడు అభిప్రాయ భేదాలు ఉన్నా కానీ లేదంటే మనస్పర్ధలు ఉన్న విషయం కానీ ఎక్కడా కనిపించలేదు మాకు. చాలా సయోధ్యగా సఖ్యతగా వాళ్ళిద్దరూ వర్క్ చేసిన పరిస్థితి ఉంది. కానీ వాళ్ళిద్దరి వల్ల మా సినిమా మేము నష్టపోయాం కాబట్టి, ఆర్థికంగా కొంత నష్టం జరిగింది కాబట్టి వీళ్ళిద్దరి మీద చర్యలు తీసుకొని వీళ్ళిద్దరి ద్వారా నష్టపోయిన ఆ పరిహారం ఇప్పించాలని చెప్పి వాళ్ళు పేర్కొన్నారు. సో అది వేరే విషయం. అయితే సృష్టి వర్మకు సంబంధించి వస్తున్నటువంటి ముఖ్యమైన విషయాలు ఏంటంటే, సృష్టి వర్మ చాలా కుట్రపూరితంగా వ్యవహరించింది. జానీ మాస్టర్ ఒప్పుకున్నటువంటి కంపెనీలన్నీ కూడా తను తీసుకుని కొరియోగ్రాఫ్ చేయాలనే ఉద్దేశం ఇక్కడ కనిపిస్తోంది. మళ్ళీ జానీ మాస్టరే తనకు కెరీర్ లేకుండా చేస్తున్నాడు, జానీ మాస్టరే తన అవకాశాలు లేకుండా చేస్తున్నాడు, జానీ మాస్టరే తనను ఇండస్ట్రీలో లేకుండా చేయాలని కుట్ర చేశారని ఇట్లా రివర్స్గా కంప్లైంట్ ఇచ్చినట్టుగా కనిపిస్తోంది. దీని వెనుక ఎవరున్నారు అన్న విషయానికి సంబంధించి కూడా పూర్తిగా కూపీ లాగాలని ఆయేషా అలియాస్ సుమలత చాలా స్పష్టంగా ఫిలిం ఛాంబర్కి ఇచ్చిన కంప్లైంట్లో ఉంది. ఒక అగ్ర హీరో, ఒక అగ్ర దర్శకుడు ఈ వివాదంలో ఉండి నడిపిస్తున్నారు అని అడిగిన ప్రశ్నకు చాలా స్పష్టంగా సమాధానం ఇస్తూ, వేరే ఎవరో ఉన్నారు, ఎవరో నడిపిస్తున్నారు, ఒక అగ్ర హీరో ఉన్నాడని చెప్పి నేను అనుకోవటం లేదు, అలాంటి వాస్తవాలు ఏమీ లేవు ఇందులో. ఆమె స్వయంగా తన కెరీర్ కోసం గురువుగా భావించిన జానీ మాస్టర్ను, తనకు అవకాశాలు కల్పించిన జానీ మాస్టర్ను పూర్తిగా జానీ మాస్టర్ కెరీర్ ఖతమైపోతే తను ఎదగొచ్చు, తను కెరీర్లో మరింత వేగంగా ముందుకు పోవచ్చు అనే ఒకే ఒక్క ఉద్దేశంతో జానీ మాస్టర్ మీద ఎట్లా కుట్ర పన్ని ఈ విధంగా కేసు పెట్టిందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ పోలీసులు ఒకవైపు ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు, కస్టడీలో కూడా తీసుకుని కొన్ని కీలకమైన సమాచారం రాబట్టినట్టుగా తెలుస్తుంది. 14 రోజులు రిమాండ్ ఉన్న నేపథ్యంలో మరిన్ని రోజులు రిమాండ్ పొడిగించే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే తను మైనర్గా ఉన్నప్పటి నుంచి లైంగిక వేధింపులకు జానీ మాస్టర్ పాల్పడుతున్నాడు కాబట్టి పోక్సో యాక్ట్ కూడా ఆయన మీద నమోదైంది కాబట్టి ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశం లేదని కొంత సమాచారం కూడా వస్తున్న నేపథ్యంలో జానీ మాస్టర్ వైఫ్ మరింత లోతుగా మరిన్ని కోణాల్లో దర్యాప్తు జరగాల్సిన అవసరం కనిపిస్తోందని చెప్పి ఆమె వాదనగా ఉంది. మరోవైపు ఫిలిం ఛాంబర్ కూడా ఈ లేఖ మీద, ఈ కంప్లైంట్ మీద ఎలా రియాక్ట్ అవుతుందన్నది కూడా చూడాలి.